అనుకోకుండా ఈరోజు గ్యాస్ అయిపోయింది నాకు. ఇంకా ఈరోజు భలే ఉంటుంది పొయ్యి దగ్గర. ఎండకి పొయ్యి దగ్గర వంట చేయాలంటే ఇంకా వేడికి చుక్కలు కానొస్తాయి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ఎర్లీ మార్నింగ్ తొందరగా పొద్దు పొద్దున్నే లేచిన, ఇంకా అన్ని పనులు చేసుకొని వంట చేద్దామని అట్ట స్టార్ట్ చేసినాను. అట్ట పొయ్యి మీద పెట్టగానే గ్యాస్ అయిపోయింది. గ్యాస్ అయిపోయింది. ఇంకా ఏం చేద్దాం రా బాబు అనుకుంటా, ఏముంది ఇంకా గ్యాస్ బుక్ చేసి ఇంకా వెంటనే పొయ్యి మీద వేద్దాంలే అనుకొని ఇంకా ఆడికే 9 అయింది. పొద్దున్నే నేను 8:30 కల్లా తింటా. మామూలుగా నేను కొంచెం మెడిసిన్ వాడుతుంటాను కాబట్టి పొద్దున్నే తినడం అలవాటు నాకు. ఇంకా 8:30 కల్లా 8 కల్లా తినేదాన్ని. ఇంకా 9 వరకు ఉండలేకపోయి ఇంకా పొయ్యి మీద వేద్దామని పొయ్యి మీద స్టార్ట్ చేసినాను. కరెక్ట్గా బొరుగులు చేయడానికి ఎంత టైం పడుతుంది గ్యాస్ మీద? 10 నిమిషాలు పడుతుంది. నాకు ఎంత టైం పట్టిందంటే గంటన్నర పట్టింది. గంటన్నర 9 గంటలకు స్టార్ట్ చేస్తే 10:30కి నేను తినడం స్టార్ట్ చేసినాను. అటుంటుంది పొయ్యి మీద చేయాలంటే. అది కాక ఈ ఎండల కాలం ముందే వేడికి సూర్యుడు 9 గంటలకే బగబగా అంటే పొయ్యి దగ్గర ఇంకా చెప్పలేంలేండి. చెమట కారుతుంటే ఒక దిట్టు వంట చేస్తుంటే, ఓ దిట్టు ఆకలి అవుతుంటే అది ఎప్పుడెప్పుడు అవుతుందా, పొయ్యి ఆరిపోతుంటే ఇన్ని సమస్యలు అనమాట. ఇవన్నీ పక్కన పెడితే నేనైతే బొరుగులు ఎలా చేస్తానంటే ఫస్ట్ అదే అండి, కారం పొడి ఒకసారి వేస్తా, ఒక్కొక్కసారి వేయను అనమాట. పప్పులు, కొబ్బరి, కొన్ని కొంచెం 2-3 వెల్లుల్లి దంచి దాంట్లో కలిపేసి, పచ్చిమిర్చి దంచి దాంట్లో కలిపేస్తాను. మామూలు అయితే కొంతమంది కారం వేస్తారు, కొంతమంది అట్ట చేస్తారనమాట. నేనైతే పచ్చిమిర్చి వేస్తా. పచ్చిమిర్చి వేస్తే బాగా బొరుగులు టేస్ట్ ఉంటాయి. ఒక టమాటో కూడా వేసినాను. ఇంకా పొయ్యి దగ్గర పెట్టి ఇంకా హడావిడిగా ఆడికి ఈడికి తిరుగుతూనే ఉండాలండి. ఇంకా అన్నీ ఇంట్లో ఉంటాయి కదా, అన్నీ ఇంట్లో ఉంటాయి. పొయ్యి కాడికి ఆడికి ఈడికి ఇంకా తిరుగుతూనే ఉండాలా పొయ్యి దగ్గర ఏదన్నా వంట చేయాలంటే అటు ఉంటుంది మనతోని. టమాటాసు, ఉల్లిగడ్డలు ఇంకా తరిగి పెట్టుకున్నాను. ఇది చుట్టుపక్కల మా ఇంటి దగ్గరే ఇలా ఉంటుంది. కొట్టం ఉంటుంది, మామిడి చెట్టు ఉంటుంది. ఇంకా ఎక్కువ మామూలుగా చెట్లు ఎక్కువ ఉంటాయి, నీడ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేసిన. కానీ పొద్దున్నే అయితే నీడ ఉంటుంది 6:30కి 7కట్ట. ఏడ ఇంకా ఇంత పొద్దున్నే మనం అన్నీ చేసుకునేసరికి 9:30 అయింది.
అయితే ఎండకి సచ్చిన చూడు, అంత వేడికి చేసుకొని తినాలంటే ఇంకా తొందర తొందర చేయాలనుకున్నా పొయ్యి ఆరిపోతుంది. పొయ్యి ఉప్పుకోవడం, చేసుకోవడం, తినడము. నాకైతే ఇంకా ఎప్పుడెప్పుడు బొరుగులు అవుతాయా, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. పూర్వకాలం పెద్దలు ఎలా చేసినారో ఏమో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు కాదులేండి, నేను చాలాసార్లు పొయ్యి మీద చేసిన. ఇప్పుడు అంటే ఎండల కాలం కదా, అందుకు కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్నిసార్లు పొయ్యి మీద చేసుకుంటేనే బాగుంటుంది. ఎండలకాలం కదా, మా ఊర్లో చెరువులో చేపలు పడతారండి. చేపలు పడతారు. చేపలు తెచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు చేపలు వీడియో పెడతాను, చూసేయండి. పొయ్యి మీద వేస్తా. మా వారికి చేపలు అంటే ఇష్టము. చేపలు చేసి రొట్టె వేస్తా ఖచ్చితంగా, తెప్పిస్తా రేపు ఎల్లుండో. మామూలు సమ్మర్లో మా ఊర్లో చేపలు పడతారు, చెరువు ఉంది, చూపిస్తా మీకు ఖచ్చితంగా. చేపల పులుసు అయితే బాగా మంచిగా చేసి పెడతా మా ఆయనకి. ముఖ్యంగా తనకి రొట్టె చేసి, రొట్టె సంఘటన ఉండాలి చేపలలోకి. ఇప్పుడైతే నేను ఒక్కదాన్నే పోరాడుతున్నా ఈ ఎండకి కెమెరా పట్టుకొని వీడియో తీయాలని వీడియో తీస్తున్నా ఖచ్చితంగా. పసుపు వేయడం మర్చిపోయినా, పసుపు కోసం ఉరుకో ఉరుకు ఆ పొయ్యి దగ్గర నుంచి మళ్ళీ ఇంట్లోకి చెమటలు గారిపోతున్నాయండి నాకైతే. పసుపు వేయడం మర్చిపోయి ఇంట్లోకి ఏదన్నా మర్చిపోయి పొయ్యి దగ్గర చేసేది ఏదన్నా మర్చిపోతే ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి తిరుగుతూనే ఉండాలి చూడండి. చెట్లు దండి ఉన్నాయిలే, బాగా నీడు ఉంటుంది అనుకున్నా, యాడుంది అంతా ఎండ ఎండనే. ఇంకా చూసుకో, మన బొరుగులు అయితే రెడీ అయినాయి. టేస్ట్ అయితే నిజంగా బాగున్నాయండి, ఏమన్నా అనుకోరు మీరు. ఏ వంట చేసినా బాగుంది బాగుంది అంటారా అని మళ్ళీ అనుకోకండి. టేస్ట్ అయితే నిజంగానే బాగుంది, బాగానే చేసినాను. ఆ రోజు నేను 2 పూట్ల బొరుగులే తిన్నా. ఈ వీడియో తీసినది మామూలుగా సండే తీసింటి, ఈరోజు పెడతా ఉన్నా. ఇది మీరు ఎప్పుడు చూస్తారో ఏమో. పొయ్యి మీద చేస్తే ఏదైనా వంట బాగుంటుంది అబ్బా, ఎందుకో మళ్ళీ తెలియడంలే, ఎందుకు బాగుంటుందో అర్థం కావడంలే. ముఖ్యంగా నేను మట్టి కుండలు అవి ఇవి తెచ్చుకుందాం అనుకుంటున్నా, పాతకాలం పద్ధతులు ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే కొంచెం ఈ సామాన్లలో వంటలు చేసుకోవడం వల్ల నొప్పులు వస్తాయంట, నాకు ఆల్రెడీ అటాక్ అయినాయి. చూద్దాం అది నిజమో కాదో. మట్టి కుండలలో ఒక 2 నెలలు 3 నెలలు చేసుకుని తిని తర్వాత చూడాలా. బొరుగులు అయితే రెడీ అయినాయి. ఇప్పుడే కొన్ని చల్ల నీళ్ళు పెట్టుకొని ఇంకా రెడీ అవుతున్నా తినేకి. అమ్మయ్య అనుకుంటున్నా ఇప్పుడు తినేకి ఇంకా తినేకి స్టార్ట్ చేయాలా అని అమ్మాయి అనుకుంటున్నా. ఎందుకంటే అంత వేడికి గంటన్నర సేపు బొరుగులు చేయడానికి గంటన్నర సేపు పట్టింది నాకు. ఇంకంటే చూసుకోండి నేను ఇంకా ఎంత కష్టపడినాను.
వీడియో తీయకన్నా ముందే ఒక రెండు ముద్దలు నోట్లో పెట్టుకుని నీళ్ళు తాగి అమ్మాయి అనుకొని తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేసినాను. ఇంకా ప్రశాంతంగా కింద కూర్చొని ఒక చిన్న ఉల్లిపాయ నలుచుకుంటా బొరుగులు వేసుకుంటుంటే ఇంత కష్టం అన్న మనకి అప్పుడు తృప్తి ఉంటుంది. ఏదైనా సరే కష్టపడితేనే తర్వాత ప్రతిఫలం తృప్తి ఉంటుంది. కష్టపడకుండా ఊరికి వచ్చినది దండగేనండి. ఓకేనా? ఎవరైనా మన ఛానల్ కొత్త వస్తుంటే లైక్ చేయండి.